వృషభ రాశి ఫలితాలు. తులా వృషభయోర్భృగు. తులా వృషభ రాశులకి శుక్రుడు అధిపతి. శుక్రుడు బాగున్నాడు, పంచమంలో శుక్రుడు ఉన్నాడు, చాలా బాగున్నాడు. అయితే ఈ రాశికి శుక్రుడు ఒక్కడు తప్పితే ఏ గ్రహము బాగాలేదు. అయితే ఈ రాశి వాళ్ళకి ఎటువంటి పరిస్థితుల్లో ఏమీ బాగాలేదు అని చెప్పాలి. కాబట్టి ఈ రాశి వాళ్ళు పూర్తిగా మీ జాతకం చూపించుకోవాలి, జాతకరీత్యా నడవాలి. ఎవరికి ఎటువంటి మాటతో డబ్బులు ఇవ్వటం కానీ, ఎవరితో తగాదాలు పట్టం కానీ, అనవసరమైన ప్రయాణాలు చేయటం కానీ మంచిది కాదు. ద్వితీయంలో కుజుడు ఉండటం వల్ల దెబ్బలు తగలటానికి, అనారోగ్యాలు రావటానికి చాలా సమస్యలు ఉన్నాయి. ఏమాత్రం జలుబు చేస్తే కూడా ముందు జాగ్రత్తగా డాక్టర్ దగ్గరికి వెళ్ళి రక్త పరీక్ష చేయించుకొని మీరు ఆరోగ్యం కాపాడుకుంటానికి మంచి వైద్యం చేయించుకోవడం చాలా అవసరం. మీ జాతకం చూపించుకోవడం చాలా అవసరం. కాబట్టి ఈ రాశి వాళ్ళకి పూర్తిగా నూటికి తొంభై ఐదు వంతులు బాగాలేదు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఈ రాశి వాళ్ళు జాతకం చూపించుకోవటం, రోజు శివాలయానికి వెళ్ళటం, శివుడికి ప్రదక్షిణ చేయటం, నవగ్రహాలకు ప్రదక్షిణ చేయటం, బియ్యపు రవ్వ పంచదార కలిపి పుట్టల దగ్గర వేయటం, ఇట్లాంటివి చేస్తే మీకు చాలా మంచిది. సూర్యోదయానికి ముందు లేచి సూర్య నమస్కారాలు చేయండి, మీకు అన్ని విధాలా బాగుంటుంది. ఈ రాశి వాళ్ళు ముందు మీ డేట్ ఆఫ్ బర్త్ చూపించుకోండి. డేట్ ఆఫ్ బర్త్ లేకపోతే మీ జాతకం చూపించుకోండి. కాక ఇప్పుడు ఏం చెబుతున్నానంటే పూర్తిగా బాగాలేని వాళ్ళు ప్రతి నెలలో ఒక సంబ ఒక దేవునికి సంబంధించిన పూజ జరుగుతుంది. ఆ పూజ కూడా ఏ ఒక్కళ్ళో చేయగలిగింది కాదు, బాగా ఎక్కువ ఖర్చుతో కూడుకున్న పూజ. అటువంటి పూజల్లో మీరు పాల్గొనాలి అంటే ముందుగా మీ జాతకం చూపించుకొని మీ జాతక రీత్యా మీరు తగినటువంటి శాంతి చేసుకోవాలి అంటే మీకు అటువంటి పూజల్లో కలిస్తే చాలా మంచిది. ఎందుకంటే జాతకాలు ఎట్లా ఉన్నాయంటే ప్రతి వాళ్ళు కూడా ఏదో ఒక పొరపాటు చేయకుండా జీవనం గడవట్లేదు. సత్యంగా ధర్మంగా బతికితే కడుపు నిండట్లేదు. అందువల్ల కొన్ని తప్పులు చేస్తున్నారు. అయితే పొట్టకూటి కోసం చేసేటువంటి తప్పు తప్పుగా ఎవరు కూడా ఊహించరు, ఎప్పుడూ కూడా వాళ్ళని క్షమిస్తారు. ఆకలి అన్నం పెట్టలేదనుకోండి, కటిక్కిన పక్క ఇంట్లో వాడు ఎవడైనా సరే సరాసరి పోయి అన్నం తీసుకొని తింటూ ఉంటే వాడిని ఎవరు కొట్టరు. అన్నం తినేవాడి కడుపు ఎవరు కొట్టరు. కానీ అన్నం అనే పేరుతో దుష్కార్యాలు చేసి దుర్మార్గంగా సంపాదించి దీనివల్ల పాపం పెరిగి జాతకరీత్యా కాకుండా విడిగా కూడా చాలా బాధలు పడుతున్నారు. ఇటువంటి బాధలు పోవాలంటే పూర్తి మీ జాతకం కావాలి. ఇంకా డేట్ ఆఫ్ బర్త్ కూడా కరెక్ట్గా లేక ఏదో చెబుతారు, అది లగ్నానికి కానీ నక్షత్రానికి కానీ తేడా వస్తుంది. కాబట్టి సాముద్రికము మరి జా డేట్ ఆఫ్ బర్త్ ద్వారా జాతకం చూపించుకోవడం కాక మూడో విధానం దేవతా పూజ. ఈ మూడు రకాలు కూడా మేము చూడటం జరుగుతుంది. మూడు రకాల పూజలు చేయడం జరుగుతుంది. ముందు జాతకానికి కానీ దేనికైనా సరే దానికి ఏదో తగినటువంటి ద్రవ్యం తీసుకొని చేస్తాం. ఊరికినే మాత్రం చేసి చాలామంది అడుగుతున్నారు ఊరికే చేస్తారా అంటే, ఊరికనే చేయాలంటే దానికి కూడా ఖర్చులు ఉన్నాయి. రాశి చక్రం ఉంది, నవాంశ చక్రం ఉంది, మహర్దశ కట్టాలి, దానికి పని ఉంది, ఇదంతా కూడా ఆఫీస్ ఉంటుంది, ఇవన్నీ కూడా ఖర్చులు ఉంటాయి. కాబట్టి దానికి కొంత మూల్యం ఇచ్చి జాతక చక్రం వేయించుకోండి. తర్వాత మీ జాతకం చూపించుకోండి. మీకు ఏ రకం పూజలు చేస్తే మీ సమస్యలు తీరుతాయో అన్నీ బాగుండేటట్టుగా చేస్తాం. స్వస్తి.